జస్ట్ గిట్ల పట్టుకున్నాడు.
హలో అందరికీ, మేమైతే ఇప్పుడు దిల్సుఖ్నగర్ షాపింగ్ అని వచ్చినాం. మేము వచ్చుడేమో కానీ ఫుల్ వర్షము అసలు. ఇక వర్షంలో మాకు కూడా అంత మంచిగా అనిపించలేదు. షాపింగ్కి పోయినాం కానీ అసలు ఏం నచ్చలేదు శారీస్ అన్నీ. ఈసారి అంత కొత్తగా ఏం అనిపించలేదు. మళ్ళీ జనం కూడా ఫుల్ మంది ఉన్నారు, అందుకని ఇక మాకేం నచ్చలే. కొన్ని ఐటమ్స్ తీసుకున్నాము, నైటీలు తీసుకున్నాం. మేము పోయింది అయితే నైటీల కోసం కాబట్టి నైటీలు, పిల్లలకు కొన్ని చెవులు అవి కావాలంటే అవి కొన్ని షాప్ చేసినాం అంతే. ఇంకా అవన్నీ తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసినాం. టాప్స్ ఇంకా మా పిల్లలకి మాకు సేమ్ టాప్స్ తీసుకున్నాం. ఈ వీడియోలో చూపిస్తాం మేము ఏం తీసుకున్నాం అనేది. ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి.
Hi friends, welcome back to Jo Hava vlogs.
Hi friends, Jo Hava Vlogs. ఈరోజు ఏంటంటే నిన్న మేము షాపింగ్కి పోయినాం. ఏమేమి తీసుకున్నాం ఇప్పుడు మీకు చూపిస్తాం. ఫస్ట్ అవి చూపిద్దాం. ఫస్ట్ ప్లాజో వచ్చింది. ఒక ప్లాజో ప్యాంట్ తీసుకున్నాం. ఇదిగోండి ఇట్లా జస్ట్ డైలీ యూజ్కి అవుతుంది కదా అని తీసుకున్నాం. దీనికి క్లాత్ మంచిగా ఉంది.
క్లాత్ మంచిగా ఉన్నది.
దీనికి పాకెట్స్ కూడా వచ్చినాయి.
నా దానికి రాలే, నీ దానికి పాకెట్స్ వచ్చినాయి.
రాలేదా? 2 పాకెట్స్ వచ్చినాయి దీనికి. ఇదిగో ఇట్లా క్లాత్ మంచిగా ఉంది. దీనికి 150 పడ్డది.
150. 150.
నెక్స్ట్ నైటీలు కూడా తీసుకున్నాం.
మెయిన్ పోయింది మనం వీడికి.
మెయిన్ షాపింగ్కి పోయిందే వీటి కోసం. ఇదిగో ఇది ఒక నైటీ.
ఇదెంత 250 పడ్డది కదా?
300.
300. ఇది 300.
మూడింటికి 300. ఇదొక టైప్, ఇదొక టైప్ నైటీ.
ఇది ఒక మోడల్, మోడల్కి ఒకటి తీసుకున్నాను అనుకుంటా.
ఇదొకటి. ఇది ఇంతకుముందు కూడా మేము ఇట్లాంటివే వాడినాం, మంచిగా అనిపించింది. మళ్ళీ ఒకటి వాడదాం అన్నట్టు మళ్ళీ ఒకటి తీసుకున్నాం ఇట్లాంటివి.
క్లాత్ మాత్రం మంచిగా ఉంది.
క్లాత్ మాత్రం అన్నీ మంచిగా ఉన్నాయి. 4 నైటీస్ తీసుకున్నాం, 4 మంచిగా ఉన్నాయి నైటీస్ అన్నీ.
ఇది ఎంత పడ్డది? ఇది 300.
అయితే ఈ మూడు 300. ఇది 300, ఇది 300, ఇది కూడా.
ఇగో ఇదైతే సూపర్. ఇంకా
ఇదైతే సూపర్ ఉంది అసలు. ఇదిగోండి. మళ్ళీ ఏంటంటే అన్నిటికీ పాకెట్స్ వచ్చినాయి.
ఇప్పుడు ప్రతి నైట్కి పాకెట్ వస్తుంది.
ప్రతి నైటీకి పాకెట్స్ వస్తున్నాయి కదా. ఇదేమో ఇట్లా రౌండ్ నెక్, వెనకాలేమో హై నెక్ ఉంటుంది.
ఇది ఇంకో నైట్.
ఇది ఒకటి. ఇది లాస్ట్ నైట్.
ఆల్మోస్ట్ మా ఇద్దరి సేమ్ నైటీలు,
సేమ్ తీసుకున్నాం. కలర్స్ కొన్ని కలర్స్ డిఫరెంట్.
కొంచెం డిఫరెంట్.
ఇది ఒకటి, ఇదేమో ఇట్లుంది. ఇది కూడా మంచిగా ఉంది నైటీ. ఇది మాత్రం 250 పడ్డది. ఈ మూడు 300.
నైటీ 250.
ఇవన్నీ ఎక్కడ అంటే దిల్సుఖ్నగర్లో తీసుకున్నాం. ఇంకా నైటీలు
మేము ఎప్పుడూ ఒక షాప్లో తీసుకుంటాం దిల్సుఖ్నగర్లో, అక్కడ కొంచెం తక్కువకు వస్తాయి అన్నట్టు. ఎప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడే తీసుకుంటాం.
క్లాత్ కూడా మంచిగా ఉంటుంది అక్కడ, ఇక అందుకని అక్కడే తీసుకున్నాం. ఈ టాపులు తీసుకున్నాం.
ఇవి టాప్స్.
మీకు ఒకటి తెలుసా, మేము 4 మెంబర్స్, మేమిద్దరం మా పిల్లలు ఇద్దరు సేమ్ టాప్స్ తీసుకున్నాం ఈసారి.
అవును,
ఇదిగోండి ఇట్లా వచ్చింది. దీని వర్క్ మంచిగా వచ్చింది. ఇట్లా ఇగో మిర్రర్ వర్క్ వచ్చింది.
చాలా బాగుంది.
ఇంకా బాగుంది అసలు.
వేసుకుంటే కూడా ఎంత బాగుంది తెలుసా, మంచిగా ఉంది.
ఇక ముందు వీడియోలో చూస్తారు ఇది. ఈ టాప్స్ థ్రెడ్ వర్క్ వచ్చింది, మస్తున్నది క్లాత్.
నిన్న అట్లా ట్రయల్ చేసిన ఎంత బాగుందో.
అవునా? ఇదేమో నాకు, ఇదేమో మా పాపకి.
ఇది ఇంకోటి,
సేమ్ ఒక సైజెస్ డిఫరెంట్ అంతే. ఇది మా పాప కోసం. మళ్ళీ మా వనిత కూడా దానికి వాళ్ళ పాపకి సేమ్ కలర్స్ కూడా సేమ్. ఇంకా ఇవైతే దిల్సునారి.
అది పక్కన
ఇంకొకటి ఉంది చెవులో చూపియవా?
ఇది ఒకటి. ఇవైతే అసలు తక్కువగా వచ్చినాయి, ఎంత బాగున్నాయంటే
అసలు ఎక్కడ దొరికాయి ఫ్రెండ్స్ ఇంత తక్కువకి? నాకు తెలుసు అయితే ఎంత బాగున్నాయంటే ఇక చూడండి
చాలా బాగున్నాయి.
బుట్టలు దగ్గర చూపిస్తా. పెద్ద బుట్టలు అసలు చూడ్డానికి చిన్నగా కనబడుతున్నాయి కానీ చాలా పెద్ద సైజు బుట్టలు ఇవి. ఇట్లున్నాయి. ఇవెంత? 200కి వచ్చినాయి.
225.
225.
అంటే రెండు తీసుకున్నాం కాబట్టి 540కి ఇచ్చిండు.
చెరొక జత తీసుకున్నాం, ఇద్దరు పిల్లలకి తీసుకున్నాం.
550, 450 సారీ.
450కి ఇచ్చిండు. మస్తున్నాయి బుట్టలు అయితే. ఇదిగోండి
సేమ్ అలాంటి.
సేమ్ తీసుకున్నాం. ఇంకా
ఇంకొకటి
ముక్కు పుడక తీసుకుంది మా పాప, బోనాలకి పెట్టుకుందామని ముక్కు పుడక తీసుకుంది.
పుడక, ఇంకొకటి పాపడ బిళ్ళ.
ఇంకొకటి పాపడి బిళ్ళ తీసుకుంది.
బాగుంది పాపడ బిళ్ళ.
పాపడి బిళ్ళ కూడా మంచిగా ఉంది.
కెమెరా దగ్గర పెట్టు.
ఇదిగోండి ఇది ఒక పాపడి బిళ్ళ తీసుకుంది. డిజైన్ మంచిగా ఉంది. ఇది ఉన్నది కానీ అది కొంచెం చిన్న సైజు సీజెడ్లు ఉన్నది, అందుకని ఈసారి ఇట్లా తీసుకుంది.
ఇవి మేము దిల్సుఖ్ నగర్లో తీసుకున్నవి. సేమ్ నేను మా తోటికోడలు ఇద్దరం సేమ్ తీసుకున్నాం.
ఇద్దరం సేమ్ తీసుకున్నాం.
బుట్టాలు అన్నీ. పాపడి బిళ్ళ మాత్రం తీసుకోలేదు, జస్ట్ బుట్టాలు మాత్రం సేమ్ తీసుకున్నాం. ఎంత బాగున్నాయో.
పెట్టుకుంటే అసలు మస్తున్నాయి. ఇంకా ఇదేమో మీషోలో తీసుకున్నా ఈ టాపు, అంటే ఫుల్ సెట్ అన్నట్టు.
ఇందులోనే ఉన్నది అక్క చున్నీ కూడా.
3 ఉన్నాయా? ఇదిగోండి ఈ టాప్ 3 పీస్ సెట్ ఉంటుంది కదా, అట్లా తీసుకున్నా సెట్. ఇది ఒకటి. ఇది వర్క్ లాగా అనిపించింది దాంట్లో చూస్తే మాత్రం, కానీ కాదు, ఇది ప్రింట్ ఓన్లీ.
ప్రింట్ ప్రింట్
ఇట్లా వచ్చింది.
ఫాయిల్ ప్రింట్ అన్నట్టు.
కానీ క్లాత్ మంచిగా ఉంది, కాటన్ ఫాయిల్ ప్రింట్ అంటారు కదా అది.
ఫాయిల్ ప్రింట్.
ఇదేమో ప్లాజో ప్యాంట్.
క్లాత్ మాత్రం బాగుంది మంచిగా.
క్లాత్ మంచిగా ఉంది.
పిండితే ఇంకా సింపుల్.
ఆల్రెడీ పిండిన, ఇది పిండి కూడా చూసిన ఎట్లుంటుందని. కింద కాళ్ళ కాడ కూడా ఇట్లా వచ్చింది పట్టి.
దీనికి చున్నీ మాత్రం సూపర్ వచ్చింది.
దీనికి చున్నీ మస్తున్నది అసలు. ఇదిగోండి చున్నీ, చున్నీలో చూస్తే కూడా మంచిగా కనబడుతుంది, సేమ్ అట్లనే వచ్చింది. ఇదిగోండి ఇట్లా మొత్తం ప్రింట్ వచ్చింది, పెద్దగా ఉంది, ఇట్లుంది. ఇది ఒక సెట్. ఇదేమో మీషోలో కాబట్టి ఇది 450 పడ్డట్టుంది, అంతే 450.
ఇంతే ఫ్రెండ్స్, మా
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ ఆషాఢం కదా, షాపింగ్ పోయినాం, అమ్మో ఘోరంగా మంది ఉన్నారు అసలు.
మస్తు రష్ ఉన్నది.
అక్కడ వీడియో తీయడానికి కూడా కుదరలేదు. ఇక
వీడియో తీద్దాం అనుకున్నాం కానీ తీయడానికి అసలు పర్మిషన్, రష్ బాగున్నది.
మంది ఫుల్ మంది ఉన్నారు. ఇంకా అందుకని ఇంకేం తీయలేదు. ఇక శారీస్ కూడా ఏం తీసుకోలేదు. ఇక శారీస్ ఓన్లీ నైటీలు, ఈ డ్రెస్లే తీసుకొని వచ్చేసినాం అన్నట్టు. Okay friends, bye.
bye.